మొత్తం వారి ఐదు సంవత్సరాల్లో కూడా వారు కొన్న ధాన్యం ఎంతో ఒకసారి ఆలోచన చేస్తే మరి మీ అందరు కూడా తెలుసు, ఈ రాష్ట్ర రైతాంగం అంతా కూడా తెలుసు, ధాన్యం ప్రతి గింజ నేనే కొంటాను ప్రభుత్వం, ఇంకెవరు కొనటానికి వీల్లేదు, ఎవరన్నా కొంటే కేసులు పెడతామని చెప్పేసి బెదిరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల దగ్గర ధాన్యం కొని మూడు నెలలకు కూడా డబ్బులు చెల్లించని పరిస్థితిని మరి రైతులు మర్చిపోలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను. అంతేకాకుండా ఆఖరికి పదహారు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టి ఏ ప్రభుత్వం కూడా కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగ్ పెడతాం చూసాం, లేకపోతే ఇంకా అనేక బకాయిలు ఉండటం చూసాం. కానీ రైతులకి ఎవరైతే పండించిన పంట అమ్ముకుని అప్పులు తీర్చుకునే పరిస్థితి రంగం ఏదైతే ఉందో అది వ్యవసాయ రంగం. ఆ కనీస జ్ఞానం లేని ఆనాటి ప్రభుత్వం పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల్ని మరి ఎగ్గొట్టేసి రైతుల్ని గాల్లోకి వదిలిపెట్టిన పరిస్థితి ఈ రాష్ట్ర రైతాంగం మొత్తానికి కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాను. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మాకేం సంబంధం లేదు, రాష్ట్రం తీవ్ర ఆర్థిక పరిస్థితులు ఉన్న ఉన్నప్పటికీ కూడా వారు ఎగ్గొట్టిన పదహారు వందల ఇరవై ఏడు కోట్లని ఒక్క నెలలో మరి మొత్తం రైతులకి చెల్లించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. రైతుల గురించి మొసలి కన్నీరు కారుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. మీరు మొత్తం మీ గవర్నమెంట్ లో నలభై రెండు లక్షల టన్నులు మాత్రమే కొంటే మేము ఇప్పటికే అరవై ఎనిమిది లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేశామని చెప్పేసి మనం చేస్తాం. మీరు సంవత్సరానికి నలభై రెండు లక్షల టన్నులు కొంటే మేము ఇప్పటికే అరవై ఎనిమిది లక్షల టన్నుల్ని రైతుల దగ్గర నుంచి కొని ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో రైతులకి చెల్లించిన సొమ్ములు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలో అది chandrababu నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతులు పండించిన పంటకి మేము సకాలంలో ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో మేము డబ్బులు చెల్లించింది. అది మాకు రైతుల పట్ల ఉన్న బాధ్యత మరి ప్రాధాన్యత అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అంతేకాదు, మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా మామిడి రైతుకు కానీ, కోకో రైతుకు కానీ, పొగాకు రైతుకు కానీ మీరు ఎప్పుడైనా సరే ధర లేకపోతే కొన్న కొన్న పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. మరి ముఖ్యమంత్రి గారు దాదాపు పన్నెండు వందల రూపాయలు ఉల్లిని ఉల్లిని కూడా ప్రభుత్వం ప్రకటించి మీరు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా సరే ఉల్లి పంటకి మీరు ఎప్పుడైనా సరే ధర ప్రకటించారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈ రోజు మరి పన్నెండు వందల రూపాయలకి ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి ముందుకొచ్చిందని చెప్పేసి మనం చేస్తాను.
ఇరవై నాలుగు వరకు కేవలం ఐదు కాలేజీలు ఈ వర్క్ అనేది మొదలుపెట్టింది. పూర్తి స్థాయిలో ఒక్కొక్క కాలేజీకి దాదాపు మూడు వందలు మూడు వందల యాభై ఖర్చు అయ్యే పరిస్థితుల్లో నూట యాభై కోట్లు, నూట అరవై కోట్లు, నూట డెబ్బై కోట్లు అలా పెట్టి కాలేజీలు అసంపూర్తిగా వదిలిపెట్టి అడ్మిషన్స్కి మేము రెడీ అని చెప్పి ఎంసీఏకి లెటర్ రాస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ కాలేజీలు చెక్ చేయడం జరిగింది. అందుట్లో వాళ్ళు చెప్పింది ఏంటి, మార్కాపురం కానీ, పులివెందుల కానీ, ఆదోని కానీ, మదనపల్లిలో కానీ వీటన్నిటిలో పాడేరుతో సహా అసలు ఫ్యాకల్టీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇవన్నీ లేకుండా మేము కాలేజీ ప్రారంభించడానికి పర్మిషన్ ఇవ్వమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఐదు కాలేజీలు మాత్రమే వాళ్ళు ఎందుకు విజిట్ చేశారంటే అసలు వాళ్ళు ఇన్స్పెక్షన్కి వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితి ఐదు కాలేజీల్లోనే ఉంది. మిగతా కాలేజీలో ఏం లేదు. ఊరే కాంపౌండ్ వాళ్ళు కట్టారు, నాలుగు బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి అన్నారు, అంతే. పులివెందుల కాలేజీ కానీ, లేకపోతే నంద్యాల కాలేజీ కానీ, మార్కాపురం కానీ, ఆదోని కానీ, మచిలీపట్నం కానీ, లేదంటే పాడేరులో కానీ కొంత క్లాస్ రూమ్ లో పెట్టి ఇదిగో ఇది మా దగ్గర ఉందని అంటే డెవలప్మెంట్ చూసి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చారు విజిట్. ఇందులో ఇంకొక అంశం ఏంటంటే పాడేరుకి రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది ఏం లేదు, అవన్నీ సిఎస్ఎస్ ఫండ్స్, సోషల్ సర్వీస్ దీని కింద నూట తొంభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వమే అరేంజ్ చేస్తే ఆ నూట తొంభై ఐదు కోట్లతో ఆ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ మించి ప్రొఫెసర్లు కానీ ట్యూటర్లు కానీ ఫెసిలిటీస్ కానీ లేవు. కాబట్టి వీటికి మేము పర్మిషన్ ఇవ్వలేమని చెప్పి చాలా స్పష్టంగా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చెప్తే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే Jagan ప్రభుత్వం వాళ్ళని బతిమలాడుకుని మేము ఇవన్నీ ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్లా రెడీ చేస్తామని చెప్పి ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ కి ఒక అండర్టేకింగ్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం అడ్మిషన్ స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే Jagan ప్రభుత్వంలోనే ఒక కొత్త పాలసీ తీసుకొచ్చారు. అంతకుముందు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్వీనర్ సీట్లు ఉంటే పదిహేను పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటా ఉన్న ఆ సీట్ల పంపిణీని వీళ్ళు మార్చి ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ సీట్లు, థర్టీ పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కింద డబ్బులు కట్టాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి కన్వీనర్ సీట్లని ఎనభై శాతం నుంచి యాభై శాతం తగ్గించారు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సుల కింద మేము ఈ కొత్త ప్రొసీజర్ తీసుకొస్తామని చెప్పింది ఇరవై మూడులో జీవో ఇచ్చింది Jagan ప్రభుత్వమే. ఆ జీవో ఇచ్చి ఈ కొత్త కాలేజీల్లో ప్రభుత్వం యొక్క కన్వీనర్ సీట్ల కోటా తగ్గించుకుంది కూడా Jagan ప్రభుత్వమే. ఈ ఐదు కాలేజీల్లో కూడా అడ్మిషన్ చాలా కండిషన్స్ పెట్టి మీరు పలానా టైం కనుక చేయకపోతే మేము అడ్మిషన్స్ కూడా క్యాన్సిల్ చేసి మిగతా కాలేజీలో వీళ్ళని అడ్జస్ట్ చేస్తామని చెప్పింది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. దానికి అండర్టేకింగ్ ఇచ్చిన దాని మీద ఇరవై మూడు ఇరవై నాలుగులో పిల్లల్ని అడ్మిషన్ స్టార్ట్ చేశారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చి అకాడమిక్ ఇయర్ వచ్చేపాటికి ఏబీ ఫుల్ చేయలే, ఎలక్షన్ హడా సంవత్సరంలో అన్ని కొట్టుకు పిలిచారు, అండర్టేకింగ్ అన్ని కొట్టుకుపోయినాయి. మరి పిల్లల భవిష్యత్తు ఏంటి, కాలేజీల భవిష్యత్తు ఏంటంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం వీటన్నిటికి సర్దుబాటు చేసి ఆ కట్టాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కట్టి అపాయింట్మెంట్లు చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అడ్మిషన్స్ ని కంటిన్యూ చేయడానికి అవకాశం వచ్చింది.